ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక కోతి స్నేహితుడిగా ఉండేది. రాజు ఆ కోతిని చాలా ప్రేమించేవాడు. రాజభవన తోటల్లోని తాజా పండ్లు దానికి తినిపించేవాడు. కోతి కూడా రాజుపై చాలా ప్రేమ పెంచుకునేది. ఆ రాజు యుద్ధభూమికైనా కోతిని తన వెంట తీసుకుని వెళ్ళేవాడు. ఒకరోజు కోతిని తన కాపలాగా నియమించాడు రాజు. రాజు నిద్రపోయే సమయంలో కోతి మెలకువగా ఉండి రాజుకి కాపలా కాస్తూ ఉండేది. ఎవరు కూడా రాజును ఇబ్బంది పెట్టకుండా అది కాపాడుతూ ఉండేది. అయితే ఒకరోజు రాజు నిద్రపోతూ ఉండగా ఒక తేనెటీగ పూలవనం నుంచి తెరిచి ఉన్న కిటికీ ద్వారా లోపలికి వచ్చింది. కోతి దానిని గమనించి దాన్ని తరిమివేయడానికి చాలా ప్రయత్నం చేసింది. కానీ తేనెటీగ అక్కడి నుంచి వెళ్ళలేదు. ఆ తేనెటీగ రాజు ముఖం చుట్టూ తిరుగుతూ ఉంది. ఎంత ప్రయత్నించినా వెళ్ళకపోవడంతో కోతికి చాలా కోపం వచ్చింది. అప్పుడు ఆ తేనెటీగ నేరుగా రాజు ముక్కుపై వాలింది. రాజును కాపాడాలనే అతి ఉత్సాహంతో కోతి పక్కనే ఉన్న రాజుగారి ఖడ్గాన్ని తీసుకుంది. తేనెటీగను చంపాలని ఒక్క వేటు వేసింది. అంతే, తేనెటీగతో పాటు రాజు ప్రాణాలు కూడా పోయాయి. ఈ కథ మనకి ఒక మంచి నీతిని బోధించింది కదూ. మూర్ఖుడైన స్నేహితుడితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మూర్ఖుడైన స్నేహితుడి కంటే తెలివైన శత్రువే మంచివాడు. ఇలాంటి మంచి కథల కోసం చందమామ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.